రెండో రాజుల గ్రంథం ఇరవై అధ్యాయం.
ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగం.
మరి ఏ ఏ రోగం అంటే అది? అమ్మా చెప్పండి, ఏం రోగం? మరణకరమైన రోగం. మరణకరమైన రోగములో ఆయన కొట్టిమిట్లాడుతుంటే రానే వచ్చాడు ప్రవక్త అయినటువంటి యెషయా. చదవండి.
ఆమోజు కుమారుడను ప్రవక్త అయిన యెషయా అతని వద్దకు వచ్చి,
ఆమోజు కుమారుడును ప్రవక్తనైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు ఇదేంది, ఎవర ఎవరన్నా చెప్పాల్సిన మాటలేనవి?
మరణమవుచున్నావు,
బలహీనంలో రోగములతో ఉన్న వారి దగ్గరికి వెళ్ళి ఇదిగో నువ్వు చచ్చిపోతావని అంటే వాడు ఎంత బాధపడతారు? ఆలోచన చేయండి, మీకు ఎంత బాధ వస్తుంది. ఇప్పుడు ఏదో మా పాస్టర్ గారు నేను పడే బాధలు ఉంటే కష్ట ప్రార్థన చేసి నన్ను పైకి లేవుతాడంటే చచ్చిపోతాడు అంటున్నాడే. నువ్వు మరణమవుతున్నావు,
బ్రతకవు కనుక
అసలు స్వచ్ఛంగా చెప్పేస్తున్నాడు, బ్రతకవు. నీవు
ఇల్లు చక్కబెట్టుకోమని
నీ ఇల్లును చక్కబెట్టుకోమని యెహోవా
సెలవిస్తున్నాడని చెప్పగా
చలవిస్తున్నాడని చెప్పగా అతడు
తన ముఖము గోడ తట్టు త్రిప్పుకొని,
యెహోవా అది ఎట్ట ప్రార్థన చేస్తున్నాడు? ఎలా ప్రార్థన చేస్తున్నాడు? యథార్థవంతుడై ప్రార్థన చేస్తున్నాడు. ముక్కు సూటిగా దేవునితో మాట్లాడుకుంటున్నాడు. ఎందుకని? ఆయన సమీపంగా ఉన్నాడు కాబట్టి. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. నువ్వు మొర్రపెట్టినప్పుడల్లా నేను సమీపంగా ఉన్నాను అని చెప్పిన దేవుడు ఇప్పుడు నేను ప్రార్థన చేస్తే ఆయన ఖచ్చితంగా నాకు సమీపంగా ఉన్నాడు. కాబట్టి నేను ఇప్పుడు ఎలా ఉండాలి? యథార్థంగా ప్రార్థన చేయాలి. అందుకు ఆయన అంటున్నాడు యథార్థవంతుడనై
యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లా నడుచుకుంటినో
నడుచుకొంటినో నీ దృష్టికి అనుకూలముగా సమస్తాన్ని నేను ఎట్లా జరిగించి తినో కృపతో జ్ఞాపకం చేసుకోమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు.
అనుకూలముగా సమస్తమును నేనెట్లా జరిగి ప్రార్థించెను.
మరి ప్రార్థించినప్పుడల్లా దేవుడు సమీపంగా ఉంటాడా ఉండడా? ఇప్పుడు మామూలుగానే నువ్వు ప్రార్థన చేస్తే ఉండేవాడు ఇప్పుడు ఏడిస్తే ఊరుకుంటాడా? ఇప్పుడు నీ కొడుకే ఆడుస్తున్నాడు అనుకోండి, నీ ప్రాణం ఎట్టుంటుంది? నీ బిడ్డే కన్నీరు కారుస్తూ ఉంది, నీ ప్రాణం ఎలా ఉంటుంది? ఏడ్చుకొని ఏడ్చుకుంటే ఏడ్చుకున్నాడు అంటావా? చెప్పండి. ఒకవేళ నీ మనసు నా మనసు అలా ఉండొచ్చు, ఒకవేళ కఠిన వాళ్ళు ఉంటారు, కానీ దేవుడు అలా ఉండేవాడు కాదు. ఎప్పుడైతే కన్నీరు కార్చాడో, ఏ వ్యక్తి అయితే చెప్పాడో మరణిస్తావని, ఏ వ్యక్తి అయితే నువ్వు ఇక బ్రతకవన్నాడో ఆ వ్యక్తికే దేవుడు మళ్ళీ మాటిస్తున్నాడు, యెషయా తిరిగెళ్ళు. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. తిరిగిపో, పోయావు కదా, భయపెట్టేసావు కదా వాడిని, దిగులు పెట్టావు కదా, ఇక బ్రతకన్నావు కదా, సరే, బ్రతకను దిగులు పెట్టేసిన వాడు ఏమన్నా దిగులుతో అలాగే మంచం బట్టి ఉన్నాడా? అలాగే పడిపోయి ఏమండి నేను చచ్చిపోతానని శ్వాస లేకుండా అలాగే ఆలోచనలో ఉన్నాడా? లేదు. వాడు నాకు మొర్ర పెడుతున్నాడు, ఇప్పుడు మా నాకు ప్రార్థన చేస్తున్నాడు. నాకు మొర్ర పెట్టినప్పుడు నేను మాట ఇచ్చాను. ఏమని? నాకు మొర్ర పెట్టినప్పుడల్లా నేను, మరి ఇప్పుడు నేను దగ్గర ఉన్నాను కదా, మరి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ హిజ్కియా చేస్తున్న పని ఏంటి? కన్నీరు కారుస్తున్నాడు. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. చదవండి ఆ మాటలు ఎంత చక్కగా చెప్తున్నాడు దేవుడు.
యెషయా నడిమిశాలలో నుండి
చూడండి, నడిమి చాలలో నుండి ఎల్లక మునిపే యెహోవా వాక్కు ఆ, ఆ, నీవు తిరిగి నా ప్రజలకు
లోపలికి వెళ్ళక మునుపే యెహోవా వాక్కు ప్రత్యక్షమై నాకు సెలవిచ్చెను, నీవు తిరిగి నా ప్రజలకు ప్రభువైన హిజ్కియా యొద్దకు పోయి
హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనము.
అతనితో ఇట్లనుము, నా పితరుడైన దావీదునకు దేవుడగు యెహోవా సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని.
ఆ, ఆ, ఆ. దేవునికి స్తోత్రం. ఏం చూశాడు? నువ్వు మొర్రపెట్టినప్పుడల్లా నీ దగ్గరకు వచ్చి నువ్వెందుకు ప్రార్థన చేస్తున్నావో చూసేవాడు ఆయన. దేనికి ప్రార్థన చేస్తున్నావో ఆయన చూస్తాడు. నీ కన్నీరు చూచి, హిజ్కియా కన్నీరు కార్చుట చూచి, మొర్రపెట్టినప్పుడు సమీపంగా ఉన్న దేవుడు చూచి వెంటనే ప్రవక్త అయినటువంటి యెషయాతో, ఇదిగో నువ్వు తిరిగి వెళ్ళి ఆ హిజ్కియాతో చెప్పు నేను కన్నీరు చూశానని. పోనీలే, ఆ మరణపు ముళ్ళును నేను తొలగిస్తాను, పదిహేను సంవత్సరాలు అతనికి ఆయుష్నిస్తానని చెప్పు. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీతిమంతులు మొర్రపెట్టగా దేవుడు ఏం చేస్తాడు? ఆలకిస్తాడు. చదవండి ఆ మాటను, కీర్తన ముప్పై నాలుగు పదిహేడు వచనం.
నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, వారి శ్రమలన్నిటిలో
యెహోవా ఆలకించెను. చూసారా? వారి శ్రమలన్నిటిలో నుండి వారిని ఆయన విడిపించెను.
వారిని విడిపించెను. పగిలిన హృదయము గలవారికి.
చాలు, దేవునికి స్తోత్రము, హల్లెలూయా. నీతిమంతులు మొరపెట్టగా, ఈరోజు నువ్వు మొరపెడుతున్నావు, కానీ నీలో నీతి న్యాయములు ఉన్నాయా? నీతి న్యాయములు కనుకుంటే ఖచ్చితంగా దేవుడు నీకు సమీపంగానే ఉంటాడు. నీలో నీతి న్యాయాలు లేవనుకో, దేవుడు కాదు కదా, మనుషులు కూడా మన దగ్గర.